Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లక్ష్మి ఏడుస్తున్న జానుని తీసుకొని రూమ్లోకి వస్తుంది. ఇక అక్క, నేను అక్కడికి ఎందుకు వెళ్ళాను అంటే అని జాను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతుండగా, వద్దు జాను, అడిగినప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుండగా, అది కాదక్క అని జాను ఏదో చెప్పబోతుండగా, నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది జాను అని లక్ష్మి అంటుంటుంది. అప్పుడు జాను చెప్పాల్సిన బాధ్యత నాకుందక్క అని అంటుండగా, లక్ష్మి నీకన్నా నాకెక్కువ బాధ్యత ఉంది జాను అని అంటూ జానుని మారు మాట్లాడకుండా రూమ్లో వదిలిపెట్టి ఇక మిత్ర దగ్గరికి లక్ష్మి వస్తుంది. ఇక మిత్ర వర్క్ చేసుకుంటూ ఉండగా, మిత్ర గారు మీతో కాస్త మాట్లాడాలి అని అనగానే మిత్ర కోపంగా లక్ష్మిని చూస్తూనే పైకి లేచి నిలబడతాడు. ఇక లక్ష్మి రెండు చేతులు జోడించి మిత్రకి దండం పెడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు మీరు కనుక జాను జీవితాన్ని కాపాడకపోయి ఉంటే ఏం జరిగేదో ఊహించుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది మిత్రగారు. దేవుడిలా మీరు నా చెల్లెలి జీవితాన్ని కాపాడారు అని లక్ష్మి అంటుండగా మిత్ర సైలెంట్గా ఉండిపోతాడు. అసలే పెళ్లి కావాల్సిన అమ్మాయి అటువంటి మ్యాటర్లో నలుగురిట్లో న్యూస్లో కనుక పడుంటే దాని జీవితం నాశనం అయిపోయేది. మీరు దానికి అండగా నిలబడి దాని బ్రతుకుని కాపాడారు అని అంటుండగా మిత్ర సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా ఇలా అడుగుతూ ఉంటుంది లక్ష్మి, నాకు ఒక సహాయం కావాలి అని అంటుండగా మిత్ర కాస్త కోపంగా ఒక నాలుగు అడుగులు వేసి మళ్ళీ లక్ష్మి వైపు తిరిగి, ఏ హక్కుతో నన్ను సాయం అడుగుతున్నావు, నువ్వు నన్ను ఏ విధంగా సాయం కోరాలి అనుకుంటున్నావు అని మిత్ర అడుగుతుండగా లక్ష్మి, జాను అక్కలా సాయం కోరాలి అనుకుంటున్నాను, ఒక తల్లిదండ్రులు లేని అమ్మాయిలా మిమ్మల్ని సాయం కోరాలి అనుకుంటున్నాను, అందరికీ మంచి చేసే మంచి మనసు మీకుంది కాబట్టి నేను మిమ్మల్ని సాయం అడగాలి అనుకుంటున్నాను, ఎవరు సాయం అడిగినా కాదు అనరనే నమ్మకంతో మిమ్మల్ని సాయం అడగాలి అనుకుంటున్నాను అనగానే మిత్ర తల ఊపుతాడు. ఇక లక్ష్మి, మీరే నాకు సహాయం చేయాలి, జాను వివేక్లు ప్రేమించుకున్నారని మీకు తెలుసు, జాను వివేక్ల పెళ్లి చేయడానికి మీరు నాకు అండగా నిలవాలి, వాళ్ళ పెళ్లి చేయడంలో మీరు నాకు సహాయం చేయాలి, ఒక్కసారి మీరు జాను వివేక్ల పెళ్లి గురించి మీ పిన్నితో మాట్లాడాలి, మీరు మీ పిన్నితో మాట్లాడితే అత్తయ్య గారు ఖచ్చితంగా ఒప్పుకుంటారనే నమ్మకం నాకుంది అని అనగానే మారు మాట్లాడకుండా మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇప్పుడు మిత్ర గారు సాయం చేయడానికి ఒప్పుకున్నట్టా లేదా అని అనుకుంటూ మిత్రాన్ని ఫాలో అవుతూ ఉంటుంది లక్ష్మి. మరోవైపు రూమ్లో దేవయాని మనీషా మాట్లాడుకుంటూ ఉంటారు. దేవయాని కాస్త కోపంగా అసహనంగా ఇలా అంటుంటుంది, ఈరోజు జాను జీవితం కుక్కలు చింపిన విస్తరి అవుతుంది అనుకుంటే మిత్ర లాస్ట్ మూమెంట్లో వచ్చి అంతా స్పాయిల్ చేసేశాడు అని దేవయాని అంటుండగా లాస్ట్ మూమెంట్లో మిత్ర వచ్చి మనం వేసిన ప్లాన్ అంతా తిప్పి కొట్టేసి ఆ జానుని కాపాడాడు అని మనీషా అంటూ డోర్ దగ్గరికి చూడగానే మిత్ర డోర్ దగ్గరే నిలబడి ఉంటాడు. ఇక కళ్ళతోనే దేవయానికి సైగ చేస్తూ ఉంటుంది మనీషా. ఇక దేవయాని కూడా మిత్రని చూసి షాక్ అవుతూ ఉంటాడు. కానీ మిత్ర వాళ్ళ మాటలు ఏవి వినడు. అప్పుడే అక్కడికి వచ్చి నిలబెడతాడు. ఇక మెల్లిగా దేవయాని దగ్గరికి వచ్చి, పిన్ని నీతో కాస్త మాట్లాడాలి అని అంటుండగా, ఏంటి మిత్ర అని కాస్త భయంగానే అంటూ ఉంటుంది దేవయాని. ఇక మళ్ళీ మిత్ర ఇలా అంటూ ఉంటాడు, జాను వివేక్ల పెళ్లి గూర్చి పిన్ని, జాను వివేక్లు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్న విషయం నీకు తెలుసు. పెద్ద మనసు చేసుకొని వాళ్ళ పెళ్ళికి ఒప్పుకో పిన్ని, నీకు కావాల్సింది కూడా వివేక్ సంతోషమే కదా అని అంటూ ఇంకా అమ్మా నాన్నకి కూడా వివేక్ జానుల పెళ్ళి ఇష్టమే అని మిత్ర అనగానే ఇంకా మళ్ళీ ఇలా అంటుంటుంది దేవయాని, లక్ష్మి నీతో కలిసి ఉండడం అక్కాబావకి ఇష్టమే, అలాగని నువ్వు లక్ష్మితో కలిసి ఉంటున్నావా? నీకు మనీషా అంటే ఇష్టం, మనిత మనీషాతో బ్రతుకు పంచుకోవడం అంటే నీకు ఇష్టం, కానీ అక్క బావకి లక్ష్మి నువ్వు కలిసి ఉండడం ఇష్టం, అలాగే జాను వివేక్ల పెళ్ళి ఇష్టం, అలాగని నేను వాళ్ళ పెళ్ళి చేయలేను కదా, ఎవరి ఒపీనియన్స్ వాళ్ళకుంటాయి కాబట్టి నేను వివేక్కి వేరే పెళ్ళి చెయ్యాలి అనుకుంటున్నాను అని అంటూ మిత్ర మళ్ళీ మాట్లాడబోతుండగా మాట వినకుండా దేవయాని వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ మనీషా లక్ష్మిని చూస్తూ ఇలా అంటుంటుంది, ఏంటి జానుని కాపాడినందుకు మిత్రకి ఇచ్చే వాల్యూ ఇదా? కావాలనే ఆంటీ చేత మిత్రకి మాటలు పడేలా చేస్తావా? మిత్ర ఇన్సల్ట్ అయ్యేలా చేస్తావా? ఇదేనా నువ్వు చూపించే కృతజ్ఞత అని అంటుండగా మిత్ర ఇలా అంటుంటాడు, నేను లక్ష్మి కోసం కాదు జాను కోసం అడుగుతున్నాను అని అంటుండగా ఇక మనీషా సైలెంట్ అయిపోగానే మిత్ర వెళ్ళిపోతాడు. మళ్ళీ వెళ్ళిపోతున్న లక్ష్మిని మనీషా ఇలా పిలుస్తూ ఉంటుంది, భలే ప్లాన్ చేసావు లక్ష్మి అని అంటుండగా లక్ష్మి సైలెంట్గానే ఉంటుంది. నువ్వు మెడకు డోలులా నీ చెల్లిని పట్టుకొని వచ్చావు, నువ్వు దూరడానికే ఈ ఇంట్లో సందులేదు, కానీ నీ చెల్లికి ఈ ఇంట్లో ప్లేస్ కల్పించాలి అనుకుంటున్నావా? నువ్వు అటువంటిది ఏదైనా చేస్తే ఈ ఇంట్లోనే నీకు స్థానం లేకుండా పోతుంది, నువ్వే ఇంట్లో నుండి వెళ్ళిపోతావు. అయినా నువ్వు ఇంట్లో ఉండడానికి మూడు రీజన్స్ ఉన్నాయి, అందులో నీ చెల్లి పెళ్ళి ఒకటని నాకు తెలుసు, కానీ అందులో ఏవి కూడా జరగనివ్వను.
ఆ మూడు కోరికలని మట్టి తీసి పాతేస్తా అని మనీషా అంటుండగా ఆ లోపే ఆ మట్టిలో నిన్ను పాతేస్తా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఖచ్చితంగా నేను జాను వివేక్ల పెళ్లి చేసి తీరుతాను అని అంటూ లక్ష్మి వెళ్ళిపోతుంది. ఈ మాటలన్నీ వింటున్న వివేక్, లక్ష్మి వదినని సాయం అడగాలి అనుకున్నాను, కానీ అలా అడగడం కరెక్ట్ కాదని ఇప్పుడు అనిపిస్తుంది. అది వదినకి ఎక్స్ట్రా బర్డెన్, నేనే ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ వివేక్ వెళ్ళిపోతాడు. ఇక పిల్లలిద్దరూ స్కూల్ నుండి తిరిగి వస్తూ వాళ్ళు గెలుచుకున్న ఫస్ట్ ప్రైజెస్ని పట్టుకొని పరుగు పరుగున వస్తూ ఉంటారు. ఇక హాల్లో అరవింద జయదేవ్ నందన్లు కూర్చుంటారు. అమ్మా నాన్న అని పిల్లలిద్దరూ అరుస్తుండగా ఏంట్రా అరుపులు అని అరవింద అంటుంటుంది. నానమ్మ తాతయ్య మాకు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అంటూ ప్రైజెస్ని చూపిస్తుండగా నాకు తెలుసురా మీరు ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకుంటారని అంటూ ఉంటుంది అరవింద. ఇక మళ్ళీ ఇలా అంటుంటారు పిల్లలు, మేము చేసిన స్కిట్ చూసి అందరూ కంటతడి పెట్టుకున్నారు తెలుసా, అందరూ ఏడ్చేసి క్లాప్స్ కూడా కొట్టేశారు అని అంటుండగా జయదేవ్ నందన్ లవకుశలు సీతారామ పాత్రని కథనంగా వినిపిస్తే ఎవరు మాత్రం కదిలిపోరు, అలాగే మీరు కూడా మీ తల్లి కష్టాలని ఆ రాముల వారు వినేలా వినిపించాలి అంటుండగా పిల్లలిద్దరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక లక్ష్మి ఆ ప్రైజెస్ని చూస్తూ సంబరపడిపోతూ ఇంకా చాలా ప్రైజెస్ గెలుచుకోవాలి అని అంటుంటుంది. పక్క నుండి దేవయాని మనీష ఇవన్నీ చూస్తూ ఇవో ప్రైజులు వీళ్ళు సెలబ్రేషన్స్ అని అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే జున్ను ఇలా అంటుంటాడు, నేను డాడీకి నా ప్రైజ్ చూపించి కిందికి తీసుకొస్తాను అని అంటూ మిత్ర రూమ్ దగ్గరికి వెళ్ళి డాడీ డాడీ అంటూ గట్టిగా తలుపు బాధగానే మిత్ర బయటికి వచ్చి ఏంట్రా అని అడుగుతాడు. అప్పుడు జున్ను, డాడీ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో స్కూల్లో నాకు లక్కీకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని అంటూ చేయి చాపి ఆ ప్రైజ్ని మిత్ర చేతిలో పెట్టేసి thanks daddy, నీ వల్లే మాకు ఈ ప్రైజ్ వచ్చింది అని అంటుండగా ఎందుకలా అన్నట్టు ఫేస్ పెడతాడు మిత్ర. అప్పుడు జున్ను ఇలా అంటుంటాడు, నువ్వు బ్లెస్ చేయడం వల్లే మేము స్కూల్లో అంత మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాం డాడీ అంటూ జున్ను మిత్రాన్ని వాటేసుకుంటాడు. ఇక మిత్ర సైలెంట్గా ఉండగానే మళ్ళీ జున్ను మిత్ర చేపట్టుకుని రా డాడీ కిందికి వెళ్దాం అని అంటూ లాక్కొస్తూ ఉండగా మిత్ర జున్నుని చూసి మనీషా దేవే అని షాక్ అవుతూ ఉంటారు. ఇక కిందికి రాగానే డాడీ ఫ్యామిలీ పిక్ తీసుకోవాలి అంటూ రామ్మ అంటూ మిత్ర లక్ష్మీలని పక్కన పక్క పక్కన పెట్టేసి ఇక ఫ్యామిలీ పిక్ దిగుతూ ఉంటారు. ఫస్ట్ సెల్ఫీ దిగుతూ ఉండగా లక్ష్మి కాస్త దూరంగా ఉండడంతో రామ్మ దగ్గరికి అంటూ వాళ్ళిద్దరిని దగ్గరగా జరిపేసి మిత్రా చేయిని తన భుజం మీద వేసుకొని సెల్ఫీ దిగుతూ ఉంటాడు జున్ను. అప్పుడు అరవింద మీ ఫ్యామిలీలో మేం వద్దా అని అంటూ ఉండగా లేదు ఇది మా ఫ్యామిలీ పిక్ నానమ్మ అని అనేస్తాడు. అప్పుడు మిత్ర ఇలా అనేస్తాడు, వాళ్ళు నా పేరెంట్స్ మా అమ్మ నాన్న అంటుండగా మీరు మా అమ్మ నాన్న అని అంటూ నానమ్మ స్కూల్లో పేరెంట్స్తో మాత్రమే ఫ్యామిలీ పిక్ తీసుకోమని చెప్పారు, పంపించమని అన్నారు. సరే గ్రాండ్ పేరెంట్స్ గురించి చెప్పలేదు, ఫోన్ చేసి కనుక్కుంటాను అని అంటుండగా పర్లేదురా నాన్న మీరు దిగండి అని అనేస్తుంది అరవింద. ఇక అప్పుడు తాతయ్య ఒకసారి మాకు ఒక ఫోటో దిగ తీయవా అని అంటూ జయదేవ్ నందన్తో వాళ్ళ ఫ్యామిలీ పిక్ని తీపిచ్చుకుంటూ ఉంటారు జున్ను లక్కీ ఇద్దరు. ఇక హే అని అంటూ ఆ ప్రైజెస్ని చూపిస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూసి నచ్చక దేవయాని మనీషాలు గార్డెన్లోకి వెళ్తారు. ఇదేంటంటీ అని అంటుండగా అది లక్ష్మి ప్రమోషన్ నీ డిమోషన్ అని దేవయాని అంటుండగా మనీషా బాధపడుతూ ఉండడం గమనించిన దేవయాని ఏంటి నేనన్న మాటలకి బాధపడ్డావా, అక్కడ జరిగేది అదే అని దేవయాని అంటూ ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇలా అంటుంటుంది, జాను విషయంలో నేను ఎలాగో ఫెయిల్ అయిపోయాను, నువ్వైనా సక్సెస్ అవుతావా, జున్ను డిఎన్ఏ టెస్ట్ ఏదో అన్నావు కదా అని దేవయాని అంటుండగా నేను అంత వీక్గా ప్లాన్ చేయలేదాంటీ అని అంటుండగా ఏం ప్లాన్ చేశావు అని అడుగుతుంటుంది దేవయాని. చెప్పను చెప్పిస్తాను అంటూ డాక్టర్కి కాల్ చేయగానే నేను చెప్పింది చేశావా అని మనీష అడుగుతుంటుంది. చేశాను, మీరు జున్నుని ఇక్కడికి తీసుకురావడం, నేను ఒక ఫేక్ టెస్ట్ చేయడం, మిత్ర జున్ను ఫాదర్ కాదని అర్జున్ జున్ను ఫాదర్ అని చెప్పి సర్టిఫికెట్ ఇవ్వడం, అదే కదా మేడం, నేను ఆల్రెడీ ప్రిపరేషన్ చేసేసాను అని అంటుండగా అలాగే ఓకే అని అంటూ కాల్ కట్ చేస్తుంది మనీషా. నేను చూసారా ఎంత స్ట్రాంగ్గా ప్లాన్ చేశాను, ఇక ఫేక్ డిఎన్ఏ టెస్ట్ చేయించి మిత్ర జున్ను తండ్రి కాదని అర్జున్ జున్ను తండ్రి అని నేను నిరూపిస్తాను అని మనీషా అంటుండగా మిత్ర అక్కడికి వచ్చి మనీషా దేవయానిల మాటలు వినిస్తాడు. మిత్ర ఇప్పుడు ఏం చేయనున్నాడు? ఆ డిఎన్ఏ టెస్ట్ను ఆపించనున్నాడా? జున్ను తన కొడుకని ఒప్పుకుంటాడా? మనీషా కుట్ర బయటపడుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.